Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అలా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఈ నెల 26వ తారీఖున 4 పథకాలకు సంబంధించి ఒకేసారి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు అండి. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే రైతు భరోసా, అలాగే కొత్త రేషన్ కార్డులు, అలాగే ఇందిరమ్మ ఇండ్లు. ఈ పథకాలలో ఎక్కువగా మహిళలకే ప్రాధిక్య అంటే మహిళలకే లబ్ధి చేకూరుతుంది. ఈ పథకాలకు కనుక మీరు గతంలో అప్లై చేసుకుంటే అర్హుల లిస్టు అనేది విడుదల చేయడం జరిగింది. గ్రామ సభలో అర్హుల లిస్టు అనేది విడుదల చేశారు. ఒకవేళ మీకు ఎవరికైనా పేరు కనుక రాకపోయినట్టయితే మీరు మళ్ళీ గ్రామ సభలో అప్లై చేసుకుంటే కనుక, అంటే ఏ పథకానికి మీరు అర్హులు ఆ పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఈ నెల 26వ తారీఖు నుంచి అయితే ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. మరి అర్హుల లిస్ట్ ఎలా చెక్ చేశారు అంటే, ఇందిరమ్మ ఇండ్లకు ఇంటింటికి అధికారులు సర్వేకు వెళ్ళడం జరిగింది. సర్వేకు వెళ్ళి అర్హుల జాబితాను రెడీ చేశారు. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కులగణన సర్వేలలో కొత్త రేషన్ కార్డులకు ప్రక్రియ మొదలుపెట్టారు. అలాగే ఆత్మీయ భరోసా పథకానికి సంబంధించి చూసుకుంటే మీరు ఎవరైతే జాబ్ కార్డు ఉంది అంటే 100 రోజు మీరు జాబ్ కార్డు ఉండి 100 రోజుల పని ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి ఈ పథకానికి అర్హులని గుర్తించడం జరిగింది. ఇక మరి అర్హుల లిస్టులో పేరు లేని వారు ఏం చేయాలి, అర్హుల లిస్టు ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్రతి వీడియోలోనూ రిక్వెస్ట్ చేసుకుంటూ వస్తూనే ఉన్నాను. మీరు వీడియో చూసి లైక్ చేస్తారనే సపోర్ట్ తోటి ముందు వెళ్తూ వీడియోలు చేస్తూ వెళ్తున్నాను. కానీ మీరు లైక్ చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. కేరళ కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలంగాణ ప్రభుత్వము, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తను చెప్పారు. ఈ నెల 26వ తారీఖున ఒకేసారి 4 పథకాలకు సంబంధించి విడుదల చేయబోతున్నారు. ఇక ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఒకేసారి 4 పథకాలను విడుదల చేస్తూ ఉన్నారు. ఇక అంటే మనకు ప్రభుత్వం వచ్చి డిసెంబర్ 2023లో ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎవరైతే అప్లై చేసుకున్నారో అప్పుడు అప్లై చేసుకున్న వారందరు అర్హుల లిస్టులు జాబితాలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మొట్టమొదటిగా చూసుకుంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే ఇందిరమ్మ ఇల్లు, అలాగే కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఈ 4 పథకాలకు సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారి అర్హుల లిస్టు జాబితాను అయితే విడుదల చేశారు. ఇక కులగణన సర్వే ఆధారంగా విడుదల చేయడంతో కొన్ని అంటే లబ్ధిదారులు కొన్ని అవకతవకలు జరగడం జరిగింది. వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేశారు. కులగణన సర్వే ఆధారంగా ఎలా మీరు అర్హులు గుర్తించారు, ఎలా రేషన్ కార్డులు అందిస్తారు అని చెప్పడంతో ప్రభుత్వం వెనక్కి తగ్గి మళ్ళీ నిన్నటి రోజు నుంచి అయితే గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. గుర్తుంచుకోండి, 21 నుంచి 24వ తారీఖు వరకే గ్రామ సభలు నిర్వహిస్తారు. ఈలోపు మీరు ఎవరైతే అర్హుల లిస్టులో జాబితాల పేరు లేదో వారు వెళ్ళి మీరు మళ్ళీ ఏ పథకానికి మీరు అర్హులో ఆ పథకానికి దరఖాస్తు చేసుకుంటే మాత్రం మీకు ఆన్లైన్లో ఎక్కించడం జరుగుతుంది. ఇక 26వ తారీఖున ఆ పథకానికి సంబంధించి మీకు లబ్ధి చేకూరుతుంది అని చెప్పడం జరిగింది. ఇక మొట్టమొదటిగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి 6,000 రూపాయలు, రైతు భరోసాకు సంబంధించి 6,000, కొత్త రేషన్ కార్డు, అలాగే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి తొలి విడత 3,000, ఒక్కో నియోజకవర్గానికి 3,500 ఇళ్ళు నిర్మాణానికి ఆయన శ్రీకారం చుట్టారు అని చెప్పడం జరిగింది. ఈ నెల 26వ తారీఖున ఈ 4 పథకాలు అయితే మహిళలకు ఎక్కువగా ప్రాముఖ్యత, మహిళలకు అయితే ఎక్కువ లబ్ధి చేకూరదు ఈ పథకాల ద్వారా అని చెప్పడం జరిగింది.